ఎర్రచీర ఎప్పుడూ కళ్ళల్లో మూడు సందర్భాల్లో కనపడుతుంది. ఒకటి శృంగారం, రెండు కోపం, మూడు భయం. అది రజోగుణ సంబంధం. రజస్సు అంటే ఎరుపు రంగు, అందుకని ఎర్రని చీర కనపడుతుంది. మనం సత్వగుణం ప్రధానంగా ఉన్నప్పుడు మన కళ్ళల్లో తెల్ల చారలు ఎక్కువ కనపడతాయి, తెల్ల రంగు. మనం కాస్త మత్తులో మునిగిపోయి క్రౌర్యం, హింస లాంటి ఆలోచనలు చేసినప్పుడు కంటి నల్లటి గుడ్డు విపరీతంగా ప్రకాశిస్తుంది. అంత ప్రకాశిస్తుంది అంటే వాడు రాక్షస కృత్యం ఏదో చేయబోతున్నాడని అర్థం. ఆ నలుపు రంగు ఎక్కువ కనపడుతుంది. సత్వరజస్తమో గుణాలంటే ఈ మూడు మన కళ్ళల్లో ఉంటాయి ఖచ్చితంగా. ఆ కళ్ళల్లో కనుక మనం సూటిగా, సరిగ్గా, స్పష్టంగా, సూక్ష్మంగా చూడగలిగితే ఆ మనిషి మాటలతో మనల్ని మోసం చేస్తున్నాడో నిజం చెబుతున్నాడో గమనించవచ్చు. చిట్ ఫండ్ కంపెనీలో చేరమని, డిపాజిట్లు చేయమని, ఏవో రకరకాల మాది రియల్ ఎస్టేట్ అండి, మీ పక్కనే కడుతున్నామండి, అబ్బో బ్రహ్మాండం అండి, 10 కడితే 3 ఫ్రీ అండి, ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారే. అలాంటప్పుడు ఖచ్చితంగా వాడి కళ్ళల్లోకి 2 నిమిషాలు అలా చూస్తే ఇంకా ఆపేసి టీ గ్లాస్ అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు వాడు. వీళ్ళు కనిపెట్టేశారు.